హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 13 మే 2025. సో ఈరోజు మనకి ఏ ఏ పోస్టులు పడినాయి అని చెప్పేసి నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. మనకి high court, district court లో జాబ్స్ పడినాయి. అది ఈరోజే రిలీజ్ అయిందండి. మనకి ఆ నెట్ సెంటర్లోకి అయితే ఈ పోస్టుల గురించి డేటా మొత్తం వచ్చేసింది. అయితే ఏ ఏ పోస్ట్కి ఏ ఏ మార్క్స్ కావాలి, ఏ ఏ సర్టిఫికేట్లు కావాలి అనేది నేను ఈ వీడియోలో మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. నేను నిన్న డిఎస్సికి పెడదామని చెప్పేసి నెట్ సెంటర్కి వెళ్ళినప్పుడు నాకు ఇలా కోర్టులో జాబ్స్ పడుతున్నాయి, అప్లై చేసుకోండి అని చెప్పేసి నెట్ సెంటర్ వాళ్ళు చెప్పారండి. అందుకే నేను అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చుకున్నాను, దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటి అంటే పోస్టులు వచ్చేసేసి junior assistant, field assistant, stenographer, typist, ఇవే కాకుండా ఇంకా చాలా పోస్టులు ఉన్నాయండి. ఈ పోస్టులకి ఏ ఏ సర్టిఫికేట్లు కావాలనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా నేను ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వీడియో చేస్తానండి. తర్వాత బీసీ ఓసీ క్యాండిడేట్స్కి, తర్వాత ఏ ఏ సర్టిఫికేట్లు కావాలనేది ఒక చిన్న మార్పేనండి. ఓసీ బీసీకి బీసీ సర్టిఫికేట్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. సో అది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఈ junior assistant, field assistant, stenographer, టైపిస్ట్కి ఏ ఏ క్వాలిఫికేషన్ కావాలనేది చూడండి. ఫస్ట్ డిగ్రీ మార్క్స్ మెమో కావాలి. దీంతో పాటు ఒకవేళ మార్క్స్ మెమో లేని వాళ్ళు ప్రొవిజనల్ ఉంటుంది కదండి, ఆ ప్రొవిజనల్ ఉండా సరిపోతుంది. డిగ్రీ మార్క్స్ మెమో అంటే ఎలా ఉండాలి అంటే ఇదండి డిగ్రీ మార్క్స్ మెమో. సో ఇది డిగ్రీ మార్క్స్ మెమో, ఇది ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్. వీడియో ఆఫ్ చేసావా? సో ఇది డిగ్రీ మార్క్స్ మెమో అండి. సో ఈ మార్క్స్ మెమో ఒరిజినల్ ఉంటే సరిపోతుంది. సో ఇది లేని వాళ్ళు, అంటే ఈ మార్క్స్ మెమో లేని వాళ్ళు ఈ ప్రొవిజనల్ అయినా తీసుకువెళ్ళండి. సో ఇది ప్రొవిజనల్, ఈ ప్రొవిజనల్ సర్టిఫికేట్ అయినా తీసుకువెళ్ళండి. సో డిగ్రీ సర్టిఫికేట్ అయితే ఇది ఒరిజినల్స్ మాత్రమే తీసుకెళ్ళాలి. సో తర్వాత వచ్చేసేసి మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో అండి. సో ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో వచ్చేసరికి ఇది ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో మనకి. సో ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో కూడా పట్టుకెళ్ళండి. ఇది ఒరిజినల్ అయ్యే ఉండాలి, జిరాక్స్ కాపీ కాదండి, ఒరిజినల్ కాపీ మాత్రమే పట్టుకు వెళ్ళాలి. సో మనకి డిగ్రీ అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోయింది. తర్వాత 10th class marks memo. So ఇదండి 10th class marks memo. So 10th class కూడా ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే పట్టుకు వెళ్ళండి. సో ఈ మూడు సర్టిఫికేట్లతో పాటుగా మనకి స్టడీ సర్టిఫికేట్లు ఉండాలి అండి. స్టడీ సర్టిఫికేట్లు ఏ ఏ అంటే మనకి 7th to 10th classes అండి. 7th నుంచి 10th classes మీరు చదివిన స్కూల్కి వెళితే వాళ్ళు స్టడీ సర్టిఫికేట్లు ఇస్తారు. లేదా పాతవి ఉన్నా పర్లేదండి, సరిపోతుంది. ఎలాగో అక్కడ మనకి స్టాంప్ ఉంటుంది. ఇదిగోండి స్టడీ సర్టిఫికేటు. నేను 5th to 7th ఒక స్కూల్లో చదివాను. సో వీటితో పాటు మనకి వేరే 10th study certificate ఉంటుంది కదా, సో దాన్ని కూడా మీరు పట్టుకు వెళ్ళండి. ఇలా స్టడీ సర్టిఫికేట్లు ఉండాలి మనకి. సో ఈ రెండు స్టడీ సర్టిఫికేట్లు తీసుకువెళ్ళండి. వీటితో పాటుగా కంపల్సరిగా స్టాంప్ అయితే ఉండాలండి. స్టాంపు గ్రీన్ కలర్ సిగ్నేచర్ మాత్రం ఉండాలి స్టడీ సర్టిఫికేట్లలో.
తర్వాత community nativity date of birth certificate అండి. ఒకవేళ ఇన్కేస్ మీ దగ్గర స్టడీ సర్టిఫికేట్ లేకపోతే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అని ఎంఆర్ఓ, విఆర్ఓ దగ్గరికి వెళ్తే ఆయన ఇస్తాడండి. రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళినా సరిపోతుంది. సో స్టడీ సర్టిఫికేట్స్ లేని వాళ్ళకి మాత్రమే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ పెట్టుకోవచ్చండి. తర్వాత community nativity date of birth certificate అండి. సో ఇది community nativity date of birth certificate. So ఇది కూడా మనం ఆన్లైన్ నెట్ సెంటర్కి దీన్ని కూడా తీసుకొని వెళ్ళాలి. సో ఇదండి community nativity date of birth certificate. తర్వాత ఎవరన్నా ఎంప్లాయీస్ ఎక్కడన్నా జాబ్ చేస్తుంటే వాళ్ళకి ఇది పెట్టుకునేటప్పుడు నో ఆబ్జెక్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్ళాలండి. ఎందుకంటే మీరు అక్కడ మాకు దీన్ని పెట్టుకోవడం వల్ల మాకు ఎలాంటి అబ్జెక్షను లేదు అని పెట్టుకోవడానికి ఎంప్లాయీస్ ఎవరైతే వేరే చోట జాబ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి అబ్జెక్షన్ లేకుండా నో అబ్జెక్ట్ సర్టిఫికేట్ ఒకటి తీసుకెళ్ళాలండి. ఒకవేళ మీరు ఇన్కేస్ స్పోర్ట్స్ కోటాలో ఉన్నట్లయితే స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఒకటి పట్టుకొచ్చుకోండి. ఉన్న వాళ్ళు మాత్రమే, లేని వాళ్ళు అయితే ఇది అవసరం లేదు. వాళ్ళకి form 1, form 2, form 3, form 4 అని ఉంటాయి. ఎందుకంటే స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి ఇవి ఫామ్స్. సో మీరు కన్నా స్పోర్ట్స్లో ఉంటే స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి. తర్వాత ఐడెంటిటీ ప్రూఫ్స్ అండి. మీకు ఆధార్ కార్డు ఉంటుంది కదా, సో ఆధార్ కార్డు ఉంటుంది కదా, ఈ ఆధార్ కార్డు పట్టుకెళ్ళొచ్చు. లేకపోతే ఆధార్ కార్డు లేని వాళ్ళు పాన్ కార్డ్, వాటర్ ఐడి ఉంటుంది. సో వాటర్ ఐడి కానీ లేకపోతే ఎలక్షన్ ఇది ఈ కార్డు కానీ, సో ఇవండి ఐడెంటిటీ కార్డ్స్. ఇవి మీ దగ్గర ఉంటే మాత్రం పట్టుకెళ్ళండి కంపల్సరీగా. తర్వాత వచ్చేసి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది చాలా నీట్గా ఉండాలి అండి. ఎందుకంటే ఇది కోర్టుకి సంబంధించింది కదా, ఇలా నీట్గా ఉన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి పట్టుకు వెళ్ళండి. తర్వాత వచ్చేసేసి టైపింగ్ సర్టిఫికేటు. మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఏమన్నా ఉంటే దానికి సంబంధించి ఏదైనా సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీగా టైపింగ్ సర్టిఫికేట్ అనేది పట్టుకు వెళ్ళండి. తర్వాత కంప్యూటర్ టెక్నికల్ స్కిల్స్ అంటే కంప్యూటర్ ద్వారా మీకు ఏదన్నా తెలిసి ఉంటే, ఏదన్నా అంటే స్పీడ్ టైపింగ్ కానీ లేకపోతే ఏదైనా డేటా ఎంట్రీ కానీ ఇలాగ మీకు టెక్నికల్ స్కిల్స్ ఉంటాయి కదా, అలా ఉండేటట్టయితే ఏదన్నా పట్టుకు వెళ్ళండి. తర్వాత దీంతో పాటు ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ వాళ్ళు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకున్నట్లయితే వాళ్ళు దానికి సంబంధించి పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ కూడా మీరు పట్టుకు వెళ్ళాలి. ఇవి ఏంటి అంటే జూనియర్ అసిస్టెంట్కి, ఫీల్డ్ అసిస్టెంట్కి, స్టెనోగ్రాఫర్కి, టైపిస్ట్కి ఈ యొక్క సర్టిఫికేట్లు మనం నెట్ సెంటర్కి అయితే తీసుకువెళ్ళి వాళ్ళు వీటిని మన దాంట్లో జిరాక్స్ తీసుకుంటారండి. సో ఇవన్నీ వాళ్ళు తీసుకొని మనకైతే ఈ పోస్టులకని పెట్టడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మిగిలిన పోస్టులు ఏంటి అంటే మనకి examiner, record assistant, copyist, office subordinate ఈ పోస్టులు ఉన్నాయండి. సో ఈ పోస్టులకి ఎక్కడి నుంచి పెట్టుకోవాలి అని అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే సరిపోతుంది.
మనము ఈ పోస్టులకు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఇంటర్మీడియట్ మార్క్ మేము ఒకటి పట్టుకెళ్ళాలి, 10th class mark list ఒకటి పట్టుకెళ్ళాలండి. వీటితో పాటుగా 4th to 10th study సర్టిఫికేట్లు తీసుకెళ్ళండి. సో క్యాస్ట్ సర్టిఫికేట్ నేను చెప్పాను కదా, date of birth, community, nativity certificate ఉంటుంది కదా, దాన్ని క్యాస్ట్ సర్టిఫికేట్ అంటాం కదా. సో క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకువెళ్ళండి. తర్వాత దీనికి కూడా మీరు ఎవరన్నా ఎంప్లాయీస్ అయితే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా పట్టుకురండి. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ అయితే పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఒకటి తీసుకురండి. తర్వాత ఐడెంటిటీ ప్రూఫ్ చెప్పాను కదా, Aadhaar card, PAN card, voter ID, passport, ఇవన్నీ ఐడెంటిటీ ప్రూఫ్స్ అండి. తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి నీట్గా ఉండాలి, దాని మీద ఎలాంటి మరకలు ఉండకూడదు. తర్వాత టైపింగ్ స్కిల్స్ ఉంటే టైపింగ్ సర్టిఫికేట్ ఒకటి పట్టుకెళ్ళండి. వీటితో పాటు ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే టీసీ అండి. 7th to 10th class మనం చదివినట్టు వాళ్ళు మనకి టీసీ ఇస్తారు కదా, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటారు కదా, టీసీ ఒకటి ఇక్కడ యాడ్ అవుతుందండి. సో టీసీ మాత్రం కంపల్సరీగా తీసుకెళ్ళండి. 10thలో ఇచ్చిన టీసీ అయినా పర్లేదు, 7thలో ఇచ్చిన టీసీ అయినా పర్లేదు. సో 10thలో ఇచ్చిన మ్యాక్సిమం 10thలో ఇచ్చిన టీసీ మాత్రం తీసుకువెళ్ళండి. సో ఇవండి మనకి high court, district court లో పడిన jobs. Junior assistant, field assistant, stenographer, typist. ఇది డిగ్రీ క్వాలిఫికేషన్ నుంచి స్టార్ట్ అవుతుంది. Examiner, record assistant, copyist, office subordinate ఏమో ఇది ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ నుంచి ఈ జాబ్స్ అనేవి మొదలవుతాయి. దీంట్లో ఒకటి టీసీ అనేది ఒకటి యాడ్ అయిందండి. సో ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలి అంటే మీ దగ్గర కంపల్సరిగా ఈ సర్టిఫికేట్లు అయితే ఉండాలి. కంపల్సరిగా ఉంటేనే ఈ జాబ్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. లేకపోతే వీటిలలో ఏది లేకపోయినా మనకి తీసుకోరండి. తర్వాత వచ్చేసేసి మనకి ఈ పోస్టులకి ఏ ఏ సబ్జెక్టు, ఏ టాపిక్ చదవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈరోజే స్టార్ట్ అయిందండి ఆన్లైన్ సెంటర్లో. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో, ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో, డిగ్రీ చేసి ఖాళీగా ఉన్నారో వాళ్ళు వెళ్ళి కంపల్సరీగా ఈ పోస్ట్కి అప్లై చేసుకోండి. మనం దీని గురించి ఏ ఏ టాపిక్స్ చదవాలనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో తర్వాత వీడియోలో బీసీఓసి కూడా ఏ ఏ సర్టిఫికేట్లు కావాలనేది మీతో షేర్ చేసుకుంటానండి. చిన్న మార్పేనండి ఇందులో. బీసీ వాళ్ళకి బీసీ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది, అది ఉంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. బాయ్ అండి.